హరి ఓం. ఓం నమః శివాయ. ఈ గోపాల ఈ అందమైన బృందావనిలో నేనే రాధనోయి, నేనే రాధనోయి గోపాల అని ఒక గోపిక పాడుతుంది బయటకు వచ్చేసేసి. ఇలా గోపికలు ఆయన యొక్క దివ్య సౌందర్యాన్ని చూసి మైమర్చిపోయి ఆనందించి పరవశించి మోహావేశం పెంచుకొని ఏం చేస్తున్నారో తెలియకుండా బయట జారుతూ ఉంది. వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి అన్నీ కూడా పాము బుసకొట్టినట్లు ఆ వ్యామోహం బయటకు వస్తూ ఉంది. వారి శరీరం యొక్క మార్పులు ఎలా మారిపోతున్నాయంటే పరమాత్మని ఆకట్టుకోవాలి, పరమాత్మ తమ వైపు తిప్పుకోవాలి. కృష్ణయ్యా నిన్ను చూడాలయ్యా, నీ పాదాలు తాకాలయ్యా అన్నట్టుగా అంటున్నారు. ఇక పెద్దవాళ్ళు, వయసైన వాళ్ళు పరమాత్మ దివ్య రూపాన్ని దర్శించి ఎంతటి సౌందర్యము, ఆ యశోదమ్మ ఎంత భాగ్యమందు, వ్రతమేమి చేసితివో తల్లి యశోద, తపమేమి చేసితివో, ఎన్ని జన్మల పుణ్యమో ఇది నా తల్లి యశోద, ఇంత దివ్యమంగళ స్వరూపుని గన్న తపమేమి చేసితివో అని వాళ్ళు అంటున్నారు పెద్దవాళ్ళు. పైన దేవతలంతా మురిసిపోతున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకు? సృష్టి అంతా తానై లోకాలను పరిపాలకుడు, ఒక పరిపాలకుడు ఇక్కడ మానవ రూపంలో ఉంటే వాళ్ళు పరిపాలకుని చూస్తారు, కానీ అందరూ మెప్పించాలి. ఎందుకు? ఆయన మరలా వైకుంఠం వస్తే మనందరినీ కరుణించాలి కనుక వాళ్ళందరూ మంచి చూసుకోవాలని పైనుంచి వాళ్ళు దివ్య పరిమళ పుష్పాలను కురిపిస్తున్నారు. ఆ పాదాల ముందు పుష్పాలంతా కూడా పడుతూ ఉంది. పరంధామం మెలిగిన ఓణి వేసుకు ఆయన ధ్యానంలో వేణుగానంలో పోతున్నాడు. వేణుగానంలో పోతూ ఉంటే అనేకమైన పశువులు కూడా ముందు ఆ చెవులు ఊపుతూ ఆ గానాన్ని వింటున్న మాధుర్యాన్ని అవి కూడా ఆనందిస్తూ అలా ఇలా అంటూ ఉన్నాయి. మెడలో ఉన్న గంటలు గలగలమనే గంటలు మ్రోగుతున్నాయి. ఇంట్లో దాగి ఉన్నవారు కూడా బయటకు వచ్చి నిలబడుకొని చూస్తున్నారు. ఇంకొక చెలి అయితే, అక్క అక్క రావే త్వరగా రా రా రా, కృష్ణయ్య వెళ్ళిపోతాడు, మనం దాటిపోతాడు, వచ్చి ఆయనకి ఏదైనా మనం పన్నీరు చల్లుదాం అని గబగబా లోపలికి వచ్చి పన్నీరు గంధంతో నింపినటువంటి సుగంధ ద్రవ్యాలతో ఆయన ఏం చల్లుతున్నాడు. చల్లుతూ ఉంటే పరమాత్మ అట్లా కిరిగంట చూశాడు. కిరిగంట చూసి చిరునవ్వు చూడటంతో ఆ చూపుకి వాళ్ళు అక్కడే మర్చిపోయి వాళ్ళే పడిపోతున్నారు. కోల్పోయే పరిస్థితికి వచ్చేస్తుంది. ఆ అందాన్ని, దివ్య తేజో విలాసాన్ని, పరమాత్ముని ఆ యొక్క శౌర్య ప్రతాపాలు పరాక్రమాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన దివ్యమంగళ స్వరూపము సర్వమంగళాకారమై సర్వోత్తమమై సర్వోన్నతమై సర్వదేదీప్యమానమై సర్వం అందరి మానవుల హృదయాలు దోచుకునే విధంగా ఆ స్వరూపంలో అక్కడ నడుస్తున్నాడు ఆయన. ఆ రేపల్లె వీధుల్లో నడుస్తుంటే గోపికలు పులకించిపోతున్నారు, మైమరచిపోతున్నారు, ఆనందిస్తున్నారు. తీసిన గంధము వాసనలారెను, అల్లిన దండల మల్లెలు వాడెను. చాలా రోజులైంది పరమాత్మను చూసి ఒక గోపిక పాడుతూ ఉంది. తీసిన గంధము మల్లెలు వాడెను, కన్నయ్యా నీ సన్నిధి కరవై గడియే యుగమై పోయెనురా, ఎందు దాగి ఉన్నావు బృందావిహారి, ఎందు దాగి ఉన్నావు బృందావిహారి, నీ పాదధూళినై నిలువనీయవోయి, నీ పాదధూళినై నిలువనీయవోయి, అయ్యా, నీ పాదాలకి దుమ్ములాగానే పుచ్చుడు మమ్మల్ని, నువ్వు మమ్మల్ని చూడకుండా పోతే పోయినావు, నువ్వు ఎవరి ప్రేమలో ఉన్నావో మాకు అర్థం కాలేదు, ఆ ప్రేమ ఎలా ఉన్నా మా మీద కూడా ప్రేమ వర్షం కురిపించు అని గోపికలు దివ్యానందంతో పరవశించిపోతున్నారు, మైమర్చిపోతున్నారు. ఇలా ప్రతి ఇంటిలోంచి గోపికలు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు ఆయన గురించి. ఒకరు చూసావా అక్క, చూసావా సఖి, ఆ చేతిలో ఉంది వీణ, వెదురు గొట్టం, అది ఏం పుణ్యం చేసుకుందో, ఎన్ని జన్మల పుణ్యమో దాన్ని కన్నటువంటి ఎదురు ఆ యొక్క వెదురు గొట్టాల తల్లిదండ్రులు. అది ఏ నదీ తీరం నుంచి వచ్చి పవిత్రమైన జలాలు తాకి ఆ పవిత్రమైన జలాల నుంచి పరమ పావనమై పరమ పవిత్రమై పరమానందమై పరమ మనోహరమైనటువంటి ఆ వేణువు తయారై వచ్చింది. దాని అదృష్టం ఏమని చెప్తావే చెల్లి. ఆయన యొక్క పెదాల యొక్క మాధుర్యాన్ని తాగుతుంది ఆ వేణువు పోయి. నన్ను పిలిస్తే నేను పోయి ఆయన పెదాల మాధుర్యాన్ని తాగుతాను కదా అన్నట్టు ఇంకో గోపిక. ఆ వేణువు ఎంత పుణ్యము, అయ్యో వేణువునైనా కాలేకపోతేనే, ఆ వేణువునైతే ఆయన పెదాల యొక్క ఆ మాధుర్యాన్ని గ్రోలవచ్చు, తాగవచ్చు, ఆనందించవచ్చు, పరవశించవచ్చు. కానీ అది ఆ వేణువుకు వచ్చేసింది. ఏంటంటే వేణువు మారిపోవాలి, నేను ఒక వేణువుగా మారిపోతే బాగుండు అని లోపల ఆ యొక్క గోపిక పరమానందం చెందుతూ ఉంది. దివ్య మోహన సుందర రూపం, మోహన రూప గోపాల, నల్లని వాడైనా చెలి అందరి వాడేలే అని ఒక గోపిక పాడుతుంది. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే అంటూ ఇంకొకటి వాడతాయి. నువ్వు మాత్రమే సొంతం చేసుకోవాలనుకుంటున్నావు పరమాత్మని, బృందావనంలో అందరికీ ఆయన కావాలి. ఆయన గోవిందుడు. గోవిందా అంటే నా ప్రేమ ఇందా అంటూ వచ్చేస్తున్నాడు. కనుక ఇప్పుడు ఆయన అలా నడుస్తున్నాడు. ఆయన నడిచే నడక ఎలా ఉంది తెలుసా? హంసలు మురిసిపోతున్నాయి, అయ్యో నాకన్నా బాగా గొప్పగా నడుస్తున్నాడు ఆ పరమాత్మ. నెమళ్ళ నాట్యం చేస్తున్నాయి, నా నాట్యం కన్నా కూడా ఆయన యొక్క నడకే బాగుంది, అబ్బా అత్యంత అద్భుతంగా ఉంది, ఎంత అద్భుతమైన నడక అని నెమలి కూడా అవి అసూయ చెందుతుందంట. ఆ నెమలి కూడా అసూయ చెంది మళ్ళీ మురిసిపోతుందంట, నాకన్నా గొప్ప నాట్యం చేసి చూపిస్తున్నాడు పరమాత్ముడు. అలా కనబడుతున్నాయి వాటికంతా కూడా. కోకిలలు పైన చెట్లపై నుంచి కోకిలలు అవి అద్భుతమైన గానం చేస్తుంటే ఈ మురళీ గానం విని అవి కూడా సిగ్గుపడుతున్నాయట. ఆయన మురళీ గానం నుంచి వస్తున్న రాగాల కంటే నా పాట ఏం బాగుంటుంది కోయిలు అనుకుంటుందట. ఇలా గొప్ప గొప్ప పక్షులైతే ఏమి, పశువులైతే ఏమి, అనేక విధాలైనటువంటి అన్నీ కూడా ఆనందిస్తున్నాయి.
ఈ యొక్క గోవులు మంద ముందు పోతూ ఉంది. వెనకాల బలరామకృష్ణులు వస్తున్నారు. బలరాముడు మంచి పట్టు పీతాంబరాలు తెల్లగా ధరించి, నాగలి ధరించి ఆయన కూడా పక్కనే వస్తున్నాడు. అయితే ఆయన అందాన్ని ఎవరు వర్ణించటం లేదు, పరమాత్మని అందాలనే వర్ణిస్తున్నారు. నీలమేఘశ్యాముడు, నల్లని వాడు, తెల్లని కళ్ళుల దేవుడు వాడు, నల్లని మేని నగవు చూపులవాడు, తెల్లని కన్నుల దేవుడు, నల్లని మేని నగవు చూపులవాడు. ఇలా పాటలతో అబాల యొక్క చేష్టలతో పరమాత్మని మరపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకు? ఒక్కొక్కరి నేను వల్ల వేసుకోవాలని ఒక గోపిక, లేదు లేదు నేనే, కొందరు గోపికలు చేశారు ముందరికి. వాళ్ళు వివిధ నాట్య భంగిమలు చూపిస్తున్నారు. వారి నడుము తిప్పడము, వంపులు సొంపులు అన్నీ కూడా పరమాత్మను ఆకట్టుకునేదానికి ప్రయత్నిస్తున్నారు. అటు ఇటు నాట్యం చేస్తూ నృత్యం చేస్తూ తల నిండా పూలు పెట్టుకొని ఆ పూలన్నీ కూడా సువాసన వెదజల్లుతూ ఆ జడలు ఇలా ఇలా వేసుకొని, కొందరైతే రెండు జడలు వేసుకొని ఆ రెండు జడలకు అనేక పూలమాలలు అలంకరించుకున్నారు. పరమాత్మ యొక్క దివ్య స్వరూపాన్ని చూడాలని, ఆయన ఆకర్షించాలని ప్రతి గోపిక చెయ్యని ప్రయత్నం అంటూ లేదు ఆ యొక్క గోకులంలో. ఏమి భాగ్యమే చూడు, లేగ దూడలు, ఆ దూడలు తల్లి దగ్గర పాలు తాగుతున్నాయి. తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటే ఆ పాలు అవి గ్రోలుతూ ఉన్నటువంటి ఆ ఇస్తున్నటువంటి ఆవు ఆ తల్లి పాలను మధురమయంగా తల ఆడిస్తూ తాగుతూ ఉంది. అది కూడా ఎంత పరవశించిపోతుందో చూడు. అవి ఏ గొప్ప ఋషులో లేకుంటే ఏ యోగులో అయి ఉండాలి, లేకపోతే వాటికెక్కట అంత ఆనందం వస్తుంది అనింది ఒక చెల్లి. మరొక చెల్లి అంటూ ఉంది, దాన్నేం చూసావు నువ్వు, చెట్లు చూడు, వృక్షాలు చూడు, చిగురుటాకులు, లేత ఆకులు పరమాత్మను తొంగి తొంగి చూస్తున్నాయి. వాళ్ళు అవి చెట్లు కావు, కొమ్మలు కావు, ఆకులు అంతకన్నా కావు, అవన్నీ కూడా మునులై ఉంటారు, యోగులై ఉంటారు, ఋషులై ఉంటారు, అంతేకాని మరొకటి కాదు. చూడు, ఆ పరమాత్మని దివ్య సౌందర్యాన్ని ఆకులు సైతం, చిగురుటాకులు సైతం మైమరచి మురిసిపోతున్నాయి అని ఇంకొక చెలికత్త అంటుంది, ఇంకొక గోపిక.